పుదీనా పచ్చడి ఒక ఐదు కట్టలు పుదీనా కట్టలు తీసుకొని, మన ఇష్టం ఎంత కావాలో అంత. నేను ఒక ఐదు కట్టలు తీసుకున్నాను. ఫ్రెష్ పుదీనా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని చక్కగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని టమాటాలు ఒక నాలుగు, ఎండుమిర్చి ఒక గుప్పుడు, ఒక యాభై గ్రాములు వేసుకోండి. చింతపండు ఒక టమాటా సైజు చింతపండు ఒక యాభై గ్రాములు, ఎండుమిర్చి చేసుకున్నాం కదా, ఒక వెల్లుల్లిపాయ, ఒక రెండు స్పూన్లు జీలకర్ర. చక్కగా చాలా బాగుంటుంది ఇది. అన్నంలో కూడా వేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. రైస్ బాగుంటుంది, ఇడ్లీ బాగుంటుంది, దోశ దేనికైనా చక్కగా ఉంటుంది. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి. కడిగేసుకొని శుభ్రంగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేపేసుకోండి. బాగా మగ్గిపోయే వరకు వేపేసుకోండి. ఫస్ట్ పుదీనా వేపేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని బాగా వేపేసుకొని ఆ తర్వాత టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి బాగోవు పుదీనా పచ్చట్లోకి, ఎండుమిర్చి మాత్రమే బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే భలే ఇష్టం, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. రోట్లో రుబ్బేవారు మా అమ్మగారు అయితేనే చక్క చక్కగా మా అమ్మ అయితే అలాగ రోట్లో రుబ్బేసి చక్కగా రోటి పచ్చడి చేసేవాళ్ళు. అదే పుదీనా తీసేసుకోవాలి గిన్నెలోకి. మళ్ళీ అదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. పుదీనా కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలి, లేకపోతే అడిగెట్టేసి మాడుగుంపు వస్తుంది మనకి. అందుకని ఇవన్నీ కలిపి బాగా ఇవి కూడా వేపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది పుదీనాకి. పచ్చిమిర్చి వేసుకోకండి, ఎండుమిర్చి ఓన్లీ ఒత్తు ఎండుమిర్చి మాత్రం వేసుకొని మీకు కారం సరిపడా, ఇంకా కారం తిన్న వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. బయట పెట్టుకున్నా గట్టిగా రుబ్బుకున్నా ఒక రెండు మూడు రోజుల దాకా చట్నీ చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా బయట ఉంచుకోవచ్చు పుదీనా పుదీనా చట్నీ, పాడవదు మనకి, చాలా బాగుంటుంది. చింతపండు రసం కూడా చక్క చక్కగా పిండేసుకొని ఈ టమాటాలు వేసుకొని దగ్గరికి మగ్గబెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇలాగైతే. అగోని మొత్తం ఇవన్నీ కూడా వేపేసిన పుదీనా ఉంది కదా, అది కూడా వేసేసి మొత్తం దగ్గరికి అయిపోయేలా తీసుకొని మిక్సీ కొట్టుకోవడమే. మిక్సీ అయితే మిక్సీ, రోటి అయితే రోట్లో. రోలు ఉంది కానీ రోలు ఇంకా యూజ్ చేయట్లేదు, తీయాలి. పెద్దది మాది రోలు.